అందరైతే డిన్నర్ చేశారా ఫ్రెండ్స్? ఓకే ఓకే. హాయ్ అండి, బాగున్నారా? తిన్నారా? ఫస్ట్ లైక్ చేశారు, thank you అండి. మాట్లాడండి, వాయిస్ రావట్లేదు. ఇప్పుడు వాయిస్ వినిపిస్తుందా అండి? ఆఫీస్ అయిపోయిందా? ఫ్రాంక్స్ టుడే హాలిడే కదా. ఓ, సాటర్డే సండే హాలిడేనా? టూ డేస్ హాలిడేసా మీకు? లక్కీ అండి మీ జాబ్. మీరు వీక్లీ టూ డేస్ హాలిడే అంటే చాలా రెస్ట్ ఉంటుంది కదా. నీ ఛానల్కి సపోర్ట్ చేయడం లేదు అండి. లేదండి, చేస్తున్నాను చేస్తున్నాను కానీ లైవ్కి అయితే అటెండ్ అవ్వట్లేదు. మీరు live మార్నింగే పెట్టేస్తున్నారు అనుకుంటా. అవునా, మార్నింగే పెడుతున్నారా? చూస్తున్నానండి మీ వీడియోస్. ఏదో మొబైల్లో ఇద్దరు కలిసి తీశారు. అవును, టుమారో రండి సెవెన్కి. అంత ఎర్లీగా అంటే కాదండి, అంత ఎర్లీగా అంటే ఇంటి దగ్గర వర్క్ ఉంటుంది కదా.
R K Telugu prank vlogs. అంత మార్నింగ్ అంటే చాలా కష్టం. రేపు అసలే సండే. సండే ఇంకా మార్నింగ్ పిల్లల్ని స్కూల్కి పంపించడం, ఇంకా వంట పని ఉంటుంది. ఆఫ్టర్నూన్ టైంలో పెట్టండి. ఓకే ఓకే, నో ప్రాబ్లం అండి. ఈవినింగ్ రండి. ఓకే, ఈవినింగ్ అయితే వస్తాను. ఇంకా సండే అంటే ఇంకా ఎర్లీ మార్నింగ్ లేవాలంటే సండే చాలా కష్టం. లేవడానికే చాలా లేట్ అవుతుంది సండే రోజు అయితే. ఈవినింగ్ అయితే లైవ్లో వస్తాను. హాయ్ అండి, ట్వెల్వ్ మెంబర్స్ ఉన్నారు. లైక్ చేయండి friends. Welcome to my live. Like చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి friends. Today prank video upload చేశా, సపోర్ట్ చేయండి. ఓకే అండి, చూస్తాను. చూస్తానండి, వీడియో చూసి కామెంట్ చేస్తాను. మీకు ఈ వాచ్ అవర్స్ ఎన్ని ఉన్నాయి అనేసి నేను కామెంట్ చేశానండి, కానీ మీరు రిప్లై ఇవ్వలేరు. Two thousand five hundred complete అయినవి. ఓకే ఓకే, నేను కామెంట్ చేస్తానండి. ఎక్కడ వైట్ స్టూడియోలోనా? వ్లాగ్ అవును, అవునా? నేను మీకు కామెంట్ చేస్తానండి. మీది ఎంత అయిందండి? నాది అయిపోయిందండి, మానిటైజేషన్ అయిపోయింది. నాది మానిటైజేషన్ అయిపోయి కూడా వన్ ఇయర్ అయిపోయింది. రమేష్ ఎవరు మీరు? హాయ్ అండి, my name is Jyothi Anjali. Ashwantha Ashwitha Ashwitha hi రా, తిన్నావా? Second like, thank you. Hi sister, hi. Ramesh, where are you from? Hyderabad అండి. అశ్విత ఆఫీషియల్, తిన్నావా సిస్టర్? తిన్నాను రా, తిన్నావా?
live అయిపోయిందా? లైవ్కి అయితే టూ డేస్ నుంచి అటెండ్ అవ్వట్లేదు. టైమింగ్ చేంజ్ అయిపోయింది అనుకుంటా. టోనీ నాకు ఇన్స్టాలో మెసేజ్ చేస్తా చేస్తూ ఉంది మీరు. చేశాను కదండి. హలో అశ్విత గారు, ఆర్కే హలో అశ్విత గారు, R R K Telugu prank vlogs. Ashwitha please like subscribe. Okay okay okay, thank you Ashwitha. Tony ఎక్కడ చూశారు మీరు? చూశానండి, చూశాను, కామెంట్ చేశాను టోనీ గారు. లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎక్కడ చేశారా? చేశాను, ఇన్స్టాలోనే చేశానండి. టెన్ నెంబర్స్ ఉన్నారు, టూ నెంబర్సే లైక్ చేశారు. లైక్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. హాయ్ ఫ్రెండ్స్, ఎవరైనా కొత్తగా వచ్చినట్టయితే మా ఛానల్లో ఒకసారి విజిట్ అవ్వండి. విజిట్ అయ్యేసి మా ఛానల్లో వీడియోస్ నచ్చితేనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. త్రీ నెంబర్స్ ఉన్నారు.
వద్దు. ఆర్కే తెలుగు ఫ్రాంక్ ఓకే అండి, బాయ్. నిద్ర వస్తుంది, గుడ్ నైట్. ఓకే అండి, బాయ్, గుడ్ నైట్. వద్దు, కింద పడతావు. ఓకేనా, live బంద్ చేద్దామా? ఇంకా నువ్వు కూడా వచ్చినావా అభి? ఓకేనా, బాయ్ అండి. ఇంకా live అయితే క్లోజ్ చేసేస్తున్నాను. Okay, bye, good night. నువ్వు తింగ తింగ చేయటం.